హాయ్ అండి, welcome to Annapurni talks. ఇవాళ వీడియోలో అందరికీ యూజ్ అయ్యేలాగా మంచి రెసిపీ అయితే చేస్తున్నాను, తప్పకుండా ట్రై చేయండి. హెల్దీ చాలా. అలానే ఫుల్ వీడియో చూడడానికి ట్రై చేయండి, లైక్ చేయండి. హెల్దీ బ్రేక్ఫాస్ట్ తినాలి అనుకునే వాళ్ళు ఇలా korralu tho idli try చేయండి, చాలా బాగుంటుంది. ఎలాంటి తేడా ఉండదు రవ్వతో చేసుకున్న వాటికి వీటికి. అలానే షుగర్ పేషెంట్స్కి కూడా హ్యాపీగా తినొచ్చు. అలానే డైట్ చేయాలనుకున్న వాళ్ళు, హెల్దీ బ్రేక్ఫాస్ట్ చేయాలనుకున్న వాళ్ళు, కార్బ్స్ తగ్గించాలనుకునే వాళ్ళు ఈ విధంగా korrala idli try చేసి చూడండి. ఇప్పుడైతే రెసిపీ చూసేద్దాం. ఇప్పుడైతే నేను korralu తీసుకుంటున్నానండి. నేను ఒక రెండు కప్పులు korralu తీసుకుంటున్నాను. ఇవి ఈజీగా ఏ సూపర్ మార్కెట్లోనైనా మనకి దొరికేస్తాయి, పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదు. ఎక్కడ దొరుకుతాయి ఏంటనేది ప్రతి సూపర్ మార్కెట్లో అవైలబుల్గా ఉన్నాయి. ఇవైతే నేను ఒక రెండు కప్పులు తీసుకుంటున్నానండి. కొంచెం ఎక్స్ట్రా ఉన్నాయి, కొంచెం అవి కూడా వేసేస్తున్నాను. నార్మల్గా రెండు కప్పులు అనుకోండి. ఇంకా ఇవైతే శుభ్రంగా కడుక్కోవాలి, నాలుగైదు సార్లు మంచిగా కడగాలన్నమాట. వీటిని చాలా డస్ట్ ఉంటుంది, మురికి మురికిగా ఉంటాయి. కడిగిన తర్వాత మంచిగా వాటర్ అనేది తేటగా వచ్చేంత వరకు మనం కడుగేసుకోవాలి వీటిని. అప్పుడు నానపెట్టుకోవాలన్నమాట. ఇవి ఒక నాలుగు నుంచి ఐదు గంటలు సరిపోతుంది, ఫోర్ అవర్స్ ఉన్నా సరిపోతుంది. సో ఇలా పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక కప్పు పొట్టు మినపప్పు తీసుకుంటున్నాను. మీ ఇష్టం వచ్చిన పప్పు తీసుకోండి. పొట్టు మినపప్పు తీసుకుంటే ఏంటంటే మంచిగా ఎక్కువ అవుతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది, ఆ పొట్టు ఉంటుంది కాబట్టి. అది కూడా కడిగేసి నానబెట్టి పక్కన పెట్టుకున్న తర్వాత ఒక స్పూను మెంతులు కూడా కడిగి నానబెట్టుకోండి. మంచిగా నానిపోయినాయి, పొట్టుపప్పు అంతా కడిగేసాను. ఇవన్నీ కూడా మంచిగా నీట్గా ఈ korralu కూడా ఒకసారి కడిగేసుకొని పక్కన పెట్టుకొని, ఇప్పుడైతే మనం కొంచెం అటుకులు, ఒక గుప్పెడు అటుకులు తీసుకొని కడుక్కొని పక్కన పెట్టుకోవాలి. సో ఇప్పుడైతే korralu ఉన్నాయి కదా, ఈ korralu నేను మిక్సీ జార్లో వేస్తున్నాను. గ్రైండర్లో వేసుకోని అవసరం లేదు, మెత్తగా అయిపోతుంది పిండిలాగా. సో ఇవి మనం మిక్సీలో వేసేసుకొని కొంచెం వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకుంటే రవ్వ రవ్వలాగా మనకి అవుతుంది. సో ఇలా రవ్వ రవ్వలాగానే ఉండాలి, అప్పుడే మనకి ఇడ్లీ అనేది బాగా వస్తుంది. సో భయపడాల్సిన అవసరం లేదు, మెత్తగా అయిపోతుందని మనం చెక్ చేసుకుంటూ ఇలా గ్రైండ్ చేసుకొని ఒక డబ్బాలో వేసుకోండి. ఇప్పుడైతే మెంతులు వేస్తున్నాను ఫస్ట్ గ్రైండర్లో. మెంతులు వేసిన తర్వాత మినపప్పు కూడా వేస్తున్నా. గ్రైండర్లో వేస్తేనే మంచిగా ఉంటుంది, మనకి పిండి కూడా ఒదుగుతుంది, అలానే టేస్ట్ కూడా బాగుంటుంది.
ఈ మినప్పప్పు వేసిన తర్వాత అటుకులు కడిగి పెట్టాను కదా, అవి కూడా వేసేసి కొంచెం వాటర్ వేసి మూత పెట్టేశాను. ఇదైతే గ్రైండ్ అవుతుంది చూసారు కదా. నేను ఒక చిన్న కప్పే నానపెట్టాను. ఎంత మంచిగా అయిందో చూసారా. పొట్టుపప్పు చాలా బాగుంటుంది, ఎక్కువ పిండి అవుతుంది. అలానే గ్రైండర్లో వేసుకున్నా కానీ మనకి ఎక్కువ ఒదుగుతుంది, మిక్సీలో అయితే అంత ఒదగదు. సో ఎప్పుడైనా సరే మనం గ్రైండర్లో వేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఈ పిండి ఏదైతే ఉందో దాంట్లో మనం ఈ గ్రైండ్ చేసుకున్న కొర్రలు మిశ్రమాన్ని వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఈ పిండి అనేది బాగా కలపాలండి, మంచిగా మిక్స్ చేసుకుంటేనే బాగుంటుంది. చూసారు కదా, చక్కగా మనకి ఇడ్లీలు వేసుకోవడానికి చక్కగా ఏ కన్సిస్టెన్సీలో ఉండాలో అదే మాదిరిగా మనకు వచ్చింది. ఇది మనం ఈ రెండు పిండ్లు కలుపుకునేటప్పుడే మంచిగా కలుపుకోవాలి. మళ్ళీ మనం రేపు పొద్దున కలుపుకోవడానికి అంత బాగుండదండి, ఎందుకంటే మనం కలిపిన తర్వాత అది అంతా ఫర్మెంట్ అయితేనే బాగుంటుంది. సో ఇదంతా ఒక డబ్బాలోకి తీసుకొని నైట్ అంతా ఓవర్ నైట్ దీన్ని ఫర్మెంట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే వెదర్ బాగానే ఉంది కాబట్టి సాల్ట్ కలపాల్సిన అవసరం లేదు. చలికాలం అనుకుంటే మీరు సాల్ట్ కలుపుకొని పెట్టుకోండి. ఇప్పుడు చూసారా, మరుసటి రోజు పొద్దునకి చక్కగా ఎంత బాగా ఫర్మెంట్ అయిందో, సూపర్గా అయింది కదా, మంచిగా న్యాచురల్గా ఫర్మెంట్ అయింది. ఇదంతా చక్కగా కలుపుకొని మనం ఇప్పుడైతే ఇడ్లీ వేసుకుందాము. చాలా బాగా ఫర్మెంట్ అయిందండి, అసలు సూపర్గా ఉంది పిండి అయితే, అసలు అద్రిపోయింది. ఇదైతే కొంచెం తీసుకున్నాను నేను, దీంట్లో కొంచెం సాల్ట్ వేసేసుకొని కలుపుకొని ఇడ్లీలు వేసేసుకుందాము. నేనైతే ఇంకా ఇలాగనే వేస్తాను, కొంచెం వాటర్ వేసుకుంటారేమో కానీ అదంతా నేను వెయ్యను, చిక్కగా గట్టిగానే వేస్తాను అనమాట. మీరు ఇడ్లీ వేసిన తర్వాత కూడా చూడొచ్చు, మంచిగా చాలా బాగా ఫ్లఫీగా వస్తాయి, చాలా మంచిగా ఉంటాయి. ఎటువంటి సోడా కూడా కలపలేదు నేను. సో ఇదైతే స్టీమ్కి పెట్టేస్తున్నాను. చూసారు కదా, ఇప్పుడైతే మన ఇడ్లీ రెడీ అయిపోయినాయి. సూపర్గా ఉండే ఈ ఇడ్లీని మీ అందరూ ట్రై